ఉమ్.
ఖాళీగా ఉంది.
ఉమ్.
హాయ్ అండి, మా ఇంటికాడైతే ఫుల్ వాన రావట్లేదు, చినుకులు అక్కడక్కడ పడుతున్నాయి. అందరికైతే చక్కగా వానలు వస్తున్నాయి చూడండి. శాలకులు ఉడుకు ఎక్కడ లేని ఉడుకు మొత్తానికి వచ్చేస్తుంది వాన నుంచి కదా. ఇది అనంతరం బంతే దీనికి టైఫాయిడ్ జ్వరం వచ్చిందంట. మా అక్క చెల్లి ప్రేమ చూతారా? అయ్యో ముద్ద తిను బావ,
వద్దులే టైఫాయిడ్ అంటుకుంటది.
పర్వాలేదు కళ్యాణ తినే.
వద్దు జ్వరం ఉందా? వద్దు తిను.
ఓ ముద్ద తినమనరా, ఒక ముద్ద అంటే తినే.
నువ్వు తిను తిను నువ్వు తిను తినే తిను, జ్వరం వస్తుంది వద్దు వద్దే నిజంగానే వద్దు అన్నట్టే వద్దు, దానికి వస్తుంది వద్దు బాధ.
ఓ ముద్ద అంటున్నా కదా కదా, ఏం పర్వాలేదు పట్టు, పర్వాలేదు పట్టు. చూసావా వద్దంటుందే.
మళ్ళీ ఇప్పుడు నేను పడుతున్నానుగా. ఏమంటే అప్పడం ఇయ్యి, అప్పడం ముక్క.
మా ఇంట్లో ఏం కూర అనుకుంటున్నారా?
ఏమో ఎవరో గుర్తొచ్చింది నాకు.
మజ్జిగ సారు తింటున్నానండి, అప్పడం తింటున్నానండి. కాదండి మరండి,
చెప్పు ఫ్యామిలీ స్టోరీ.
మా ఫ్యామిలీ స్టోరీ చెప్పనా చెప్పనా అండి. వృద్ధాశ్రమంలో కదనా,
వృద్ధాశ్రమంలోనా? వృద్ధాశ్రమంలో
మనము ముసలోళ్ళు అయ్యేటప్పటికి ఓ రూపాయి దాచుకోవాలంటండి.
నిన్ను చూస్తే ఎవరో గుర్తొస్తున్నారే నాకు, ఎవరో గుర్తొస్తున్నారు, ఎవరో గుర్తొస్తున్నారు.
ఎవరు గుర్తొస్తున్నారు? నిజమేనండి, ముసలోళ్ళు అయ్యేటప్పటికి ఓ రూపాయి దాచుకోవాలంట. తర్వాత అన్నం పెట్టేవాళ్ళు కూడా ఉండరుగా మనకే. అందుకని మనము పిల్లలకి మనకి మనము పిల్లలకు పెట్టేలాగా ఉండాలి, పిల్లల దగ్గర తీసుకోకూడదు డబ్బులు, తెలుసా అండి. చక్కనా
అవును, పిల్లలకి పర్సంటేజ్, పిల్లలకి ఒక పది పది పర్సెంటేజ్ ఇచ్చానుకో, నువ్వు ఒక పది పర్సెంటేజ్ దాచుకోవాలి. వెళ్ళి నీ ముసలేజ్కి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్తే నీకు ఎడతారా తిండి?
తిండి ఎట్టకపోయినా ఎట్టకపోయినా పిల్లలు బాగుంటే చాలు అనుకోవాలి. మనం పిల్లలకి ఎట్టాలి కానీ మనం పిల్లల దగ్గర తీసుకోకూడదు.
ఆ ఆ తర్వాత రోడ్డు మీద అడుక్కుంటే ఎవరు కదా,
మా అక్క చెల్లి మా అక్క చెల్లెలు అయితే ఇలాగ అనుకో, మేము ఇలాగ అనుకుంటాం. బాధ అయినా కష్టమైన మేమే పెడతాం కానీ పిల్లల దాకా లేదు. ఇదిగోండి, మీరు ఏమైనా తినాలనుకుంటే దమ్ముదాం మధ్య సరే మీరేం తింటారులే.
ఎవరో పొద్దుట ఎవరోనే చూడలేదు, ఎవరో చూడకపోతాం రూపాయి లేకపోతేనే.
ఏంటి
పొద్దున్న ఎవరి గురించి అనుకున్నాం కదా, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందా, మంచాన్ని పట్టుకుని ఏలాడుతున్నారు. అదే నీకు రూపాయి ఉన్నదనుకో, ఆన్లైన్లో అడుక్కోవాల్సిన అవసరం ఏంటి?
పచ్చిమిరప అంతే కదా.
దర్జాగా నీ రూపాయి తీసుకుని ఖర్చు పెట్టుకోవాలి. ఆ డబ్బులు చూసైనా సరే పరిగెత్తుకుని నీ పిల్లలేంటి ఎవరు చుట్టుపక్కల నీ దగ్గరికి వస్తారు. ఏమీ లేకుండా సూర్యం అనుకుంటే మంచం ఇచ్చిన ఏలాడటం బాగుందా? అంత సంపాదించి మళ్ళీ చెప్పేవాళ్ళు నువ్వు అయితే అయింది కానీ మీరేం రూపాయి దాచుకోకండి, మొత్తం అంతా పిల్లలకంతా దోసి పెట్టేయండి.
అంటే ఇంకో కాదు, ముసలోళ్ళు ఉన్నారనుకో మళ్ళీ కావాలంటే పెళ్లి చేసుకోవచ్చు, పెళ్లి చేసుకుని శుభ్రంగా ఉండండి.
ఆ పెళ్లి చేసుకుని ముసలిదాన్ని ఎవడు తీసుకుంటాడమ్మా నీకా? పెళ్లి చేసుకుంటారా ఆడదాన్ని?
అంటే నేను అనేది భర్త చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు పెళ్లి చేసుకోండి, ఒంటరితనంగా ఉండకండి.
ఆ భర్త చచ్చినోడు కూడా ఓ రూపాయి చచ్చినోడు అన్నాను, భర్త చచ్చిపోయిన వాళ్ళైనా సరే ఓ రూపాయి అవుతుందని ఆడ ఆశపడతారు కదా. ఏమీ లేకుండా నిన్ను ఎవడు చేసుకుంటాడా? చేసుకోడు కదా. చెప్పు.
చేసుకోండి, పెళ్లి చేసుకోండి, మళ్ళీ చేసుకోండి పెళ్ళి.
చేసుకోండి, ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోండి.
ఎప్పటి నుంచో అన్నంలో ఇది తినాలని ఉంది ఏంటి పేరకాయ, కానీ నా వల్ల కాదు. తింటావా కళ్యాణ?
ఎవరండినమ్మా ఇందాక మన చూసి చూసి ఆనందపడతామా పచ్చిమిరకాయ ఎండుమిరకాయ ఓ కారం ఉందా?
భయ్యు
ఇంకా ఆగి ఆగి వస్తుంది ఈ వర్షమా.
గట్టిగా కురితే బాగుంది అనిపిస్తుందండి. మా ఊర్లో అయితే అసలు వర్షాలే లేవండి, నిజంగా చెప్తున్నాను.
ఎందుకు ఇప్పుడు వచ్చే టైఫాయిడ్ జ్వరాలని అసలు తగ్గట్లేదు. అసలు నీరసంగా ఏడుతుంది వ్యవహారం. ఎంత కగ్గా ఉందో మనం ఉండలేకపోతున్నాము.
అవును, జ్వరాలు వచ్చేసి అప్పడమంటే ఎంతమందికి ఇష్టం.
జ్వరాలు జ్వరాలు.
అప్పుడేమో నానిపోయింది, సార్లేసి సిరిగిపోయింది,
ఏదో చికెన్ బిర్యానీ చూపించినట్టు చూపిస్తున్నా వాళ్ళకా.
సిరిగిపోయి వంగిపోయింది. చూడండి ఎలా వంగిపోయింది ఇది, ఇటు తిరిగి చూస్తుంది.
వాన అమ్మో ఏం పడుతుందో కనిపించలేదు. ఆకలిస్తుందా? ఏం చేయాలంటే
ఆకలి వేసిద్దా?
ఆకలి కదా ఆకలి కూడా ఆ గొప్పతనానికి తక్కువ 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 తక్కువ
బాగానే ఉంది. సౌండ్ చూసారా గట్టిగాను? వర్షం చూసారా?
అదే
పెట్టు. చాలా బాగా వస్తుందండి.
అంత తెలియని లొకేషన్ పెడితే చాలా బాగుంది తిండి తింటున్నా కదా. అక్కడ వంట ఏం చూసా వీడియో చాలా బాగుంటది. వంట వీడియోలు జనం లేదు, నేను అంత చికెన్ వండుకుంటాను, చికెన్ వండుకుంటాను. చేప కాల్చుకుని తింటే భలే ఉంటదే.
మాసాలన్నింటిలో మీకు ఏ మాసం అంటే ఇష్టం?
కుక్క మాసం అంట. నీకు వండి పెట్టనా? నీకు వండి పెట్టమంటావక్క కుక్క మాసమా?
కక్కుకుని కక్కుని అక్కడే పడిపోతాను.
తినేవాళ్ళు లేరనుకున్నావా? తినేవాళ్ళు ఉన్నారు.
ఆకేసి తింటారా? మనం ఎందుకు తింటాము? మన మన వాళ్ళందరూ తింటారండి. మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఎవరైనా తింటారా? తినరు.
మనం తినేది ఏంటి? మనం తినేది ఇక్కడ ఏంటో ఉన్నది ఎంగిలి మెతుకులు చూడమ్మా.
ఏంటంటే హ్మ్.
ఇటు పక్కన అంట, అటు పక్కన అంట.
ఆ! పోయింది.
ఏదో అంటుకుందంట. కాదండి, మా పశ్చిమ గోదావరికి ఉన్న జాలి ప్రేమ కదా, చాలా ప్రేమ జాలి ఉంటుంది తెలుసండి. మనసు వెన్నపూస తెలుసా?
అవును, కొంతమంది ఉంటారు
మా గోదావరికి ఎన్నపోస, మనసంతా ఎన్నపోస. ఏది అడిగితే అది త్యాగం చేస్తారు తెలుసా?
త్యాగం చేస్తారు, దేనికైనా త్యాగం చేస్తారు. తిండి విషయంలో అయినా ఏ విషయంలో అయినా సరే.
ఏ విషయంలో అయినా త్యాగం చేస్తారు. ఇంకా మేము వేరే ఊర్లు ఎక్కడికి వెళ్ళదు కాబట్టి ఎవరి కోసం మాకు తెలియదు, మా ఊరు వాళ్ళ కోసం మేము చెప్తున్నాం.
కొన్ని ఊరల గురించి మేము చూసాము, మూర్ఖులు చాలా మంది ఉన్నారు.
చూసాము. అది కట్టేయమ్మా ఫోను, టింగు టింగు అని అవుతుంది. పర్లా సార్ అంతా తినేసానమ్మా నాన్న.
తిను, ఎవరు వద్దన్నారా? సప్పుడు సారు సప్పుడి, ఉప్పు లేదు కారం లేదు, మజ్జిగేసి తిన్నట్టుంది అన్నావు.
కొద్ది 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 కొద్దిగా పోసుకుని తినేసారు. ఏదోటండి, బయటికి వెళ్ళి వచ్చామటు రెండు అలాగ అయిపోయిన టైము. అప్పటికప్పుడు ఏముంది, పెరుగన్నం పెరుగైనా మజ్జిగైనా చేసుకుని అప్పడం ఎక్కువ తింటే అయిపోయాయి.
కానీ తినకూడదు బయట అన్నం తినకూడదు. అవును, బయట ఏమో పడసావు, తినకూడదు.
అది అవును.
తినక మనుషులు అంటే ఇలా ఉన్నాం కానీ నోరు కాడ కట్ట కట్టేశాడు దేవుడు.
ఇలా పట్టుకుని ఇదంతా పట్టుకుని ఇలా తినాలని ఉంది, కానీ తినలేనే, దేవుడు ఎట్టలేదే. ఇలా పట్టుకొని అలా పట్టుకుని ఏమన్నాను
సర్లే సంబరం కానీ వర్షం తగ్గినట్టుంది, బయలుదేరదామా? ఉమ్,
ఆపేద్దాం.
ఎన్ని సెకండ్లు వచ్చిందో మరి? అరవై సెకండ్లు వచ్చిందా?
నేను తెలీదు, మాకు తెలీదు
సైకిల్ చేస్తుందా?
అంటుంది. అది సరే కానీ రాశి గారిని అడిగానని చెప్పండి. ఒక రాశి ఉంది మా చెల్లి, తనకి రాశి అన్న పేరు అన్న తనన్న చాలా ఇష్టము. మీరు రాశి ఎలా ఉందని కామెంట్ పెట్టండి, సరేనా? చిరంజీవి గారి కంటే చిరంజీవి గారి పేరు పెట్టుకుంది, చిరంజీవి గారు ఆయన పేరు పెట్టుకున్నాడు ఆయన. యాంది బిల్లే అంటాడు.
భార్య భర్తలా?
ముగుడి పిల్లలు ఇద్దరు చాలా అన్యోన్యంగా ప్రేమగా ఉంటారు. ఆయన చూసారంటే
పాపం రాశిలాగా ఉంటుంది, లేకు లావుగా బాగుంటది.
బాగుంటుంది.
ఆ, ఎప్పుడు కళకళలాడుతూనే ఉంటది మొహం, ఏడుపు కనపడదు ఎక్కడ.
నవ్విందంటే అంతే సంగతులేక. ఆ పిల్ల నవ్విందనుకో మీరు అక్కడ ఢామ్ అని పడిపోవాలి. ఏడుపులే.
రాశి గారు బాగున్నారా?
మీరు కూడా పెట్టండి కామెంట్, సరేనా?
ఉమ్.
రాశి సిస్టరా అని పెట్టండి, సరేనా?
రాశి సిస్టర్ చూపించరా అని పెట్టండి, చూపిస్తాం ఈసారి.
అంతేకాని మా అమ్మ అనకండి, గుండాగిపోతుంది అక్కడ, సరేనా? ఓకేనండి, బాయ్ అండి. నాయానం కూడా పూర్తి అయిపోయింది, తినేసాను.
ఇదిగో దీని కెమెరా అసలు బాగోలేదు, అసలు
ఓ సెల్లో దీనికి కావాలంటే ఇవ్వండి.
కెమెరా అసలు బాగోలేదు.
మేము అంత మేము అంత బాగా తారు డబ్బాలా ఉండము, కానీ ఫోన్ ఏంటో అంత నల్లగా చూపిస్తుంది.
మామూలుగానే ఉన్నాం అనుకో.
అయినా పర్వాలేదు అనుకో, కొంచెం పర్వాలేదు కన్నా బయట మనమే సావని సాయంగా ఉంటాము.
ఏమి భయం అదే నేను చెప్పేది, బయట బాగానే ఉంటాము, అందులో మరి ఇలా చూపిస్తుంది అది.
అంత
అందులో రూపురేఖలు మొత్తం మారిపోయి ఉన్నాయి.
కాసిన రంగు మా రంగు ఒకలాగా కనపడుతుందే.
ఆ?
అన్నం అయిపోయిందమ్మా.
నడు మరి మేము బయలుదేరదామేంటా?
ఈ రాత్రి శివరాత్రి జాగారమే ఏగొచ్చేసింది చూసావా అప్పుడే? ఇదిగో
చూసావా? సరే మరి తినేసింది ఇది బిర్యానీ తింది,
అనుకుని ఫీల్ అయి తిన్నాను.
బిర్యానీ ఫీల్లో తింది. సరేనా? మీకు కూడా ఇలాంటి బిర్యానీ కావాలా?
ఇలాగే ఇలాగే ఏళ్ళు ఇలా సీకితేనంట చేయకూడదంట, దరిద్రం పట్టుకో అని పట్టుకోకూడదంట, సరేనా?
దరిద్రం పట్టు
తినకండి, అలా సేకండి.
ఎవరు సీగుతారు అలాగా?
చాలా మంది అలా చేయకండి.
అందులో అందులో అమృతం ఉందంట, ఏళ్ళు చివరిన అమృతం ఉంటదంట.
అది
ఆ, చిన్నపిల్లలు కదా మరి అలా చీకుతారు అలాగే.
మందు తాగిన వాళ్ళు తింటారు చూసావా, అని తింటారు చూడు.
ఆ మందు తాగే వాళ్ళు తిన్నప్పుడు చూసావా, తినే అన్నం కూడా తినబుద్దావు సోలు కాసుకుంటాను.
అది తినేసి కడుపులోది తాగేసి వేరే వాళ్ళు పేడం తినేయి, కాదు తాగేసి వేరే వాళ్ళ పేడం తినేయి, కొట్టేయి, తాగే దెబ్బలాడు అంటది కడుపులో మందు తాగిన తర్వాత.
ఈడే తీసేవాళ్ళు ఆయన చూడు.
భాషడికిల్లారా తాకండి రా నాయన. సర్లే ఉంటాను, బాయ్.
సరే మరి ఏమమ్మా ఏమమ్మా సరే లెంత్ పెరిగిపోతుంది.
సరే బాయ్ అండి. సరే బాయ్.